యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీర్ల ఐలయ్య ప్రజలను కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీర్ల ఐలయ్య ప్రజలను కోరారు. గుట్టలో చిరు వ్యాపారులను, ఆటో కార్మికుల వద్దకు వెళ్లి ఓటుని అభ్యర్థించారు. ముందుగా గుండ్లపల్లిలోని నూతన దుర్గమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారంలో యాదగిరిగుట్ట మండల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియజేస్తా ఉన్నాను.
దర్శనం చేసుకున్నాను.
దర్శనం.
మెల్లె మెల్లెని.
ఎవరైనా.
ఒక కొత్త నాయకుడు ఒక మధ్యతరగతి నుంచి వచ్చి ఒక కార్యకర్తగా ఎదిగి ఇంత ప్రజాదరణ పొందినాక కొన్ని కుట్ర శక్తులు కొన్ని చేస్తాయి. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ అధికారి ఓపెన్ గా డాక్యుమెంట్స్ అన్ని చూపించి ఆయన క్లారిఫికేషన్, దాని మీద ఫర్దర్ గా మాట్లాడదలుచుకోలే. మీ అన్ని ఛానళ్ల ద్వారా ఒకటే చెప్తున్నా, ఇక నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గాని ఏ నాయకుడైనా ఫస్ట్ టైం ప్రజల మధ్యన కొట్టి ఎదగాలన్నప్పుడు కొన్ని శక్తులు ఎదగనీయకుండా చేస్తే ఇది రాజకీయాల్లో చాలా ఇప్పుడు జరిగేదే. కాబట్టి ప్రజలు, నేను ఒక తెల్ల కాగితం లాంటి వాడిని, నాకంటూ ఏ మచ్చ లేదు. ఎవరన్నా మచ్చ వేయడానికి ప్రయత్నించినా మీరు నమ్మకండి. ప్రతి దానికి మీరు క్లారిటీ తీసుకున్నాక నేను చెప్పండి. ఈ బీజేపీ బీఆర్ఎస్ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే ప్రయత్నం ప్రతి నియోజకవర్గం పార్లమెంట్ సభ్యుల మీద చేసేటట్టుంటది. ముఖ్యంగా కొత్తగా ఎదిగే నాయకుల గురించి కొంతమందికి ఎక్కువ తెలియదు కాబట్టి వాళ్ళ గురించి తప్పుడు ప్రచారం చేస్తారు. మీరెవ్వరు చేతులెత్తి జోడిస్తున్నా మీరెవ్వరు కూడా ఈ తప్పుడు ప్రచారాలకు లోను కావద్దు. నేను బడుగు బలహీన జాతులందరి కోసం పనిచేసే వ్యక్తిని. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచిన తర్వాత ప్రజల మధ్యనే ఉండే వ్యక్తిని అని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు తీసుకుని ఆలయం నుంచి ప్రచారం ప్రారంభించిండు. ప్రజలలో మంచి స్పందన వస్తుంది. యువ నాయకుడు, ఉత్సాహవంతుడు, 30 ఏళ్లు పార్టీకి సర్వీస్ చేసి ప్రజలకు సర్వీస్ చేయడానికి ప్రతి పేదోడిని హక్కున చేర్చుకుని ఈ వెనకబడ్డ ఆలేరు ప్రాంతం, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ లో అన్ని విధాలా కేంద్రం నుంచి కొట్లాడి పార్లమెంట్ లో భువనగిరి సమస్యల మీద గలం విప్పి మాట్లాడి ఈ ప్రాంతం గత 9.5 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గాని, దేశంలో అధికారం ఉన్న బీజేపీ పార్టీ గాని ఏమున్నా వాళ్ళ కొమ్ముగాసి పేద వర్గాలను ఇంకా అణిచివేసే ధోరణిగా ఉన్నత వర్గాలకు అనిల్ అంబానికి, ఆదానికి, అమెజానికే ఊడిగం చేసిర్రు. రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసిర్రు. ఇలా వ్యవసాయాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుండు మోడీ. ఏమనంటే దేవిని నమ్ముకున్నాడు, అక్షంతలు నమ్ముకున్నాడు, మతాన్ని నమ్ముకున్నాడు తప్ప పేద ప్రజలు నమ్ముకుంది కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమాలు తెచ్చింది. ఇవాళ ప్రతి గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఆ పేదల పార్టీ నుంచి మళ్లీ ఈ ప్రాంతాన్ని భారతదేశంలో ఇలా తెలంగాణను అత్యధికంగా నిధులు రాబట్టడానికి ఇలా భువనగిరి ప్రాంతం మళ్లీ అభివృద్ధి కావాలంటే చాణక్యమైన ఎప్పుడో గెలిచిపోయిండు, భారీ మెజార్టీ దిశగా పోతున్నాం కాబట్టి.
ఆలేరు నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మా అన్న ఎమ్మెల్యే గారు బీర్ల ఐలన్న ఆధ్వర్యంలో, ఆయన దిశానిర్దేశంలో మేము ఆలేరు టౌన్ లో పొద్దున 6ంటికే రైల్వే స్టేషన్ నుంచి మొదలై ఆలేరు, తర్వాత ఆలేరులో ఉన్నటువంటి వ్యాపార ప్రాంతాలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే జంగాల గల్లి అక్కడ అన్ని ప్రచారం చేసుకుని తర్వాత యాదగిరిగుట్టకు వచ్చి యాదగిరిగుట్టలో కూడా ఇక్కడ వ్యాపారులు అందరినీ కలవడం, చిరు వ్యాపారులను అందరినీ కలవడం జరిగింది. ఈ రోజు నుంచి అంటే నిన్ననే మొన్నటిదాకా మీ అందరికీ తెలుసు, 7 నియోజకవర్గాలలో కార్యకర్తల సమావేశాలు చేసుకున్నాము. కార్యకర్తలు బ్రహ్మాండమైన జోష్ ఉంది. మొన్ననే 7 నియోజకవర్గాలలో, ఈ భువనగిరి పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో బ్రహ్మాండమైన మెజార్టీని ఇచ్చినటువంటి కార్యకర్తలు ఇప్పుడు కూడా బూత్ స్థాయిలో వెళ్లి అగ్రెసివ్ గా పనిచేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. అయితే గతంలో వాళ్ళు బీఆర్ఎస్ వైఫల్యాల మీద మాట్లాడటానికి మంచిగా మాట్లాడి ప్రజల్ని చైతన్యవంతులు చేసిర్రు. ఈసారి బీజేపీ ఏదైతే 10 ఏళ్లు భారతదేశాన్ని పరిపాలిస్తూ అట్టడుగు జాతులను, ప్రజాస్వామ్యాన్ని ఎలా కూలీ చేసిందో ప్రజల మధ్యనికి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉందని మా కార్యకర్తలతో చర్చ చేసుకున్నాం. మన ప్రజాస్వామ్యంలో 60 ఏళ్లు కాంగ్రెస్ పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మనం ఎన్నో పథకాలు తీసుకొచ్చినటువంటి పార్టీ. ఈ రోజు మనమందరం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కుల మతాలకు మనం ఒకటే చెప్పాలి, ప్రజాస్వామ్యంలో సెక్యులరిజం ని కాపాడుకోనికే మే 13 నాడు స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి ఓట్లేసి.